మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రభుపేట మీకు అందరికీ వందనములు తెలియచేస్తున్నాం. ఒక సహోదరుడు అడుగుతున్నాడు, ఏంటి బ్రదర్ త్రిదూత వర్తమానం ఏంటి, నేను ఎప్పుడు వెళ్ళా అంటున్నాడు. కానీ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలకి ఈ మూడు దూతల వర్తమానములే చెప్పాలని ప్రవచనములో ప్రవచనములో ఉంది ఈ యొక్క సువార్త. ప్రవచనములో భవిష్యత్తులో ప్రవచనం భవిష్యత్తును గురించి చెప్తుంది. ఆ భవిష్యత్తులో వస్తుంది ఈ యొక్క సువార్త అని మొదటి శతాబ్దంలోనే మరి బా మరి యోహాను గారు, శిష్యుడైన యోహాను గారు పత్మాసు ద్వీపంలో దేవుడు తన పరలోక దర్శనాన్ని చూపించి భవిష్యత్తులో జరిగే విషయాలన్నీ కూడా చూపిస్తూ ఈ సువార్త కూడా భవిష్యత్తులో వస్తుంది. ఇది ప్రవచన సారము. ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పదో వచనంలో యేసుక్రీస్తుని గురించిన యొక్క సాక్ష్యము ప్రవచన సారము. ఇది ప్రవచనం నుంచి వస్తుంది. ఈ సంఘము, ఈ యొక్క ప్రజలు ప్రవచనాల నుంచి వస్తారు, ప్రవచన సారముల నుండి వస్తారు. కాబట్టి వీళ్ళకు ప్రవచన యొక్క పాఠాలు అర్థమవుతుంది అని దేవుడు చెప్పాడు. అవును ప్రియమైన వార్లారా, దేవుడి యొక్క మహాకృప. ఒకరోజు కూడా నేను ఎరగని వాడినై ఉన్నాను. ఒకప్పుడు నేను అసత్యములో ఉన్నాను, నేను గుడ్డివాడిగా ఉన్నాను. కానీ దేవుడు ఎవరి పేరైతే జీవగ్రంథం రాయబడుతుందో వాళ్ళు మాత్రమే ఆ తన ఎదుకు వచ్చి తన యొక్క రాజ్యంలో చేరతారు. ఆయన దొడ్డిలో ఉన్న గొర్రెలు కాకుండా వేరే దొడ్డిలో కూడా ఆయన గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలు తన దొడ్డిలోకి రావాలి. అలాగే దేవుడు తీసుకొని వచ్చాడు తన సన్నిధిలో. కనుక ఈ అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ అనే ఇరవై ఏడు పుస్తకాలు అద్భుతము, ఆశ్చర్యము. దాన్ని చిన్న చిన్న గ్రూపులుగా చేరి దాన్ని స్టడీ చేస్తూ ఉన్నారు. అది స్టడీ గైడ్స్ కాబట్టి మేము కూడా మా యొక్క స్థలాల్లో దాన్ని మేము స్టడీ చేస్తూ ఉన్నాం. దాని గురించి ఇంకా కొన్ని నెలల తర్వాత, ఒక రెండు మూడు నెలల తర్వాత దాని గురించి నేను ఇరవై ఏడు పుస్తకాల గురించి నేను మరలా నేను వాక్యము చెప్పటానికి సిద్ధపడుతూ ఉన్నాను. తప్పకుండా దాని గురించి నేను మాట్లాడతాను.
తప్పకుండా అవి పుస్తకం మీ దగ్గర ఉంటే దాని గురించి ఇంకా ఎక్కువ అవగాహన, చదవటం కాకుండా వినటం ద్వారా కూడా ఎక్కువ విషయాలు మనకి తెలుస్తాయి. కనుక సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడే మా ప్రభువా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ కడవరి త్రిదూత వర్తమాన కార్యక్రమాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, ఈ కడవరి దినాల్లో జీవిస్తున్న మమ్మల్ని, ఈ ప్రజలను మీ కడవరి వర్తమానముల చేత మీరు ఆకర్షించి, బలపరిచి, నడిపించి సత్యమందు స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన తండ్రి, ఆఖరి ప్రజలు దేని నమ్మాలో దేని నమ్మకూడదో, ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది నిజమైన సంఘమో ఏది అబద్ధ సంఘమో తెలుసుకొని నిన్ను ఆరాధించుటకును ఘనపరచుటకును మీ కృపను దయచేయండి. సమయమందు నాయన తండ్రి, అయ్యా ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉన్నారో వారందరినీ బిడ్డల పరీక్షలలో తోడుగా నడిపించండి, చదువులో తోడుగా నడిపించండి, వారి పాడి పంటల్లో తోడు నడిపించండి, వారి ప్రేమించిన ఉద్యోగ, వృత్తి, వ్యాపార కష్టార్జితాన్ని దీవించండి. బిడ్డలకు కావలసిన ఆర్థిక స్థితిగతులు మీరు మార్చండి ప్రభువా. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డల దాతలను కూడా దీవించమని, నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడి మహిమ పొందుకోమని, మీ పరలో జ్ఞానం నాకు నిలబడి ఉన్న నాకు నీ పరలో జ్ఞానం మీరు దయచేసి మీరే మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవునండి, ఇది కడవరి కాలము, కడవరి గడియ. దేవుడు మొదటి సంఘము మొదటి సంఘము ఆదిమ అపోస్తుల సంఘము కానుంచి ఇప్పుడు మన దగ్గరకు వచ్చే సంఘము దాకా చూస్తే మొదటి సంఘము చాలా పవిత్రంగా ఉంది. పది ఆజ్ఞలకు విధేయతలోకి, బైబిల్ ఆరాధనలోకి, వాక్యం చదువుటందును, అపోస్తుల బోధ ఎందును, అపోస్తుల సహవాసం ఎందును, రొట్టె విరుచుటెందును, ప్రార్థన చేయుటందును వాళ్ళు ఎడతెగక ఉన్నారు. ఇప్పుడున్న సంఘం మధ్యలో మధ్యలో దాదాపుగా రెండు వేల సంవత్సరాలు మధ్యకాలం ఉంది. ఈ మధ్యకాలంలోనే సంఘము సంఘము ఏమైపోయిందంటే చీకటిలో పడిపోయింది. సంఘము భ్రష్టు పట్టిపోయింది, భ్రష్టు భ్రష్టు పట్టిపోయింది. ఈ భ్రష్టు పట్టిపోయింది. మొదట భ్రష్టత్వం సంభవిస్తేనే కానీ ఆ నాశన పాత్రుడుగా పాప పురుషుడు ధర్మ విరోధి బయలుపరుస్తాడు అని మనం తెస్సలోనికి రెండో తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయంలో చూస్తున్నాం. కనుక సంఘము భ్రష్టు పట్టిపోయిన తర్వాత ఆ పాప పురుషుడు బయటికి కనబడతాడు, అంటే బయటకు అందరికీ తెలుస్తుంది. మరి భ్రష్టు పట్టిపోయి లేదా భ్రష్టు పట్టించాడు వీడు, ఈ పాప పురుషుడు, ఈ యొక్క ధర్మ విరోధి, ఈ క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్ ఏం చేశాడంటే వాడు మొత్తం భ్రష్టు పట్టించాడు. బైబిల్లో లేని ఆరాధనలు, బైబిల్లో లేని నమ్మకాలు, బైబిల్లో లేని పండగలు, బైబిల్లో లేని నమ్మకాలు, సిద్ధాంతాలు, ఆచారాలు అనేకమైన తీసుకొచ్చి సంఘంలో పెట్టేశాడు. ఎవరు పెట్టాడు? ఇతనే పేపసి, పోప్.
సంఘం పెట్టాడు. ఇప్పుడు సంఘము లేదు, ఒకే ఒక సంఘం, అదే పేపర్ సంఘం. దాంట్లో నుంచి కొన్ని వందల సంవత్సరాలు దాంట్లో నుంచి మళ్ళీ దేవుడు బయటికి ఒక్కొక్కరిని లేపాడు. మార్టిన్ లూథర్ గారిని లేపాడు, విక్లిఫ్ గారిని లేపాడు, తర్వాత మైకేల్ హాస్సి గారిని లేపాడు, తర్వాత మిల్లర్ గారిని లేపారు. ఒక్కొక్కరిని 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 దేవుడు బయటికి తీసుకాడు. తీసుకొచ్చి, ఆయ్ నువ్వు చేసేది తప్పు, నువ్వు బోధించేది తప్పు అంటే వాడు ఊరుకుంటాడా? చంపుతూ వచ్చాడు. సుమారుగా పది నుంచి పదిహేను కోట్ల మంది వరకు వీడి పరిపాలన కాలంలో పన్నెండు వందల అరవై సంవత్సరాల పరిపాలన కాలం నిజమైన బైబిల్ భక్తులను కిరాతంగా చంపాడు ఈ సంఘము. తాను చెప్పిందే వినాలా, బైబిల్ చెప్పింది కాదు. నేను పెట్టిందే చేయాలా, బైబిల్ చెప్పింది కాదు. దేవుడు చెప్పింది కాదు, నేను చెప్పిందే చేయాలా. దేవుడు పాపాలు క్షమిస్తున్నాడు, నేను పాపాలు క్షమిస్తా. దేవుడు పరిశుద్ధుడేంటి, నేనే పరిశుద్ధుణ్ణి. అందుకని the most Holi, అతి పరిశుద్ధుడు అని పెద్ద బిరుదు పెట్టుకున్నాడు తన కిరీటం మీద. ఎవరండి? పోపు. దేవుడి స్థానాన్ని పూర్తిగా తన స్థానాన్ని తీసుకొచ్చి the Bible ఆరాధన తన ఆరాధనగా మార్చేశాడు. బైబిల్ ప్రకారంగా చేస్తాము నడుస్తామంటే వాళ్ళకి మరణ శిక్ష. బైబిల్ ప్రకారంగా చేస్తే వారికి చంపటం, లేకుండా చేయటం, హింసించటం. Daniel గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచ్చిన ప్రవచనం నెరవేర్పు జరిగింది. అనేకమైన ప్రజలు హింసించి చంపాడు. ఒక్కొక్కరిని లేపాడు దేవుడు. విలియం మిల్లర్ గారు సువార్త పద్దెనిమిదవ శతాబ్దంలో వీళ్ళ రాజ్య పరిపాలన రాజ్యాధికారం ఎప్పుడైతే కోల్పోయారో పన్నెండు వందల అరవై సంవత్సరాలు మాత్రమే వాళ్ళకి టైం ఇచ్చాడు దేవుడు. పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో తన రాజ్యాధికారం పోగొట్టుకున్నాడు ఈ యొక్క పేపసి సంఘము. ఎప్పుడైతే రాజ్యాధికారం పోగొట్టుకున్నాడో బైబిల్ బయటకు వచ్చింది. బైబిల్ బయట ఎప్పుడు వచ్చిందో ప్రింటింగ్ ప్రెస్లు బయటకు వచ్చింది. ప్రింటింగ్ ప్రెస్లు ఎప్పుడైతే వచ్చిందో సువార్త బోధించే వాళ్ళు వచ్చారు, సువార్త ప్రకటించే వాళ్ళు వచ్చారు, బైబిల్ చదవటం మొదలుపెట్టారు. దేవుడు అమితమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. అనేకమైన ఇప్పుడు మనం వాడుతున్న ఇంజన్లు, మోటార్లు, కరెంటు, బల్బులు, రైళ్ళు, విమానాలు అన్నీ కూడా, కంప్యూటర్లు, సెల్ ఫోన్లు అన్నీ కూడా బైబిల్ చదవటం ద్వారా బైబిల్ భక్తులంతా కనిపెట్టేశారు. తర్వాత పద్దెనిమిది వందల శతాబ్దంలో విలియం మిల్లర్ గారు సువార్తను ప్రకటించాడు. ఇదిగో ఇదిగో యేసుక్రీస్తు వారు త్వరగా రాబోతూ ఉన్నాడని. కానీ పద్దెనిమిది వందల నలభై నాలుగు అక్టోబర్ ఇరవై రెండు తారీఖు రాలేదు.
తర్వాత భంగపడ్డారు. అయ్యో దేవుడు పరలోకములో పరిశుద్ధ స్థలం నుంచి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాడు. దాని తర్వాత ప్రియమైన వారలారా, తదనంతరం తన శిష్యులు అప్పుడు దాకా మనిషి చనిపోతే పరలోకానికి వెళ్తాడు, లేకపోతే నరకానికి వెళ్తారని నమ్మేవాళ్ళు. కానీ తర్వాత వాళ్ళు బైబిల్ సత్యాన్ని కనుక్కున్నారు. మరణమందు మానవుని యొక్క స్థితి కనుగొంటే మరణం ఒక నిద్ర లాంటిది. యేసుప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు, కడబరం రోగినప్పుడు, ఆయన పిలిచినప్పుడు సమాధిలో ఉండేవారు సమాధి నుంచి లేస్తారు. పరలోకం నుంచి కాదు, నరకం నుంచి కాదు. చచ్చిపోయిన వాళ్ళందరూ పరలోకానికి వెళితే ఇంకా పరలోకం నుంచి ప్రభు వచ్చేది ఎందుకో? ఆయన రెండో రాకడ ఎందుకో? చనిపోయిన వాళ్ళందరూ చనిపోయినట్టు చనిపోయినట్టు పరలోకానికి ఎక్కిపోతుంటే. అందుకనే ఈ యొక్క ప్రార్థనలు కూడా ఇప్పుడున్న బోధకులు కూడా అదే ప్రార్థన చేస్తున్నారు, ఇతని ఆత్మని నువ్వు పరలోకంలో చేర్చుకోమని. ఏంటయ్యా, ఏం ప్రార్థనలు అయ్యా ఇవి? ఇంకా మీరు ఎక్కడ నమ్మకుండా ఉంటున్నారు? కనుక చనిపోయినవాడు పరలోకానికి వెళ్ళడు, నరకానికి వెళ్ళడు. దేవుని స్తోత్రం. ఆ రెండో రాకడ వచ్చినప్పుడు, కడబరం రోగినప్పుడు సమాధులను వారు లేస్తారు. దాని తర్వాత వారు మరొక సత్యాన్ని కనుక్కున్నారు. ఏంటంటే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొనుచున్నాను, మీరు కూడా నా ఆజ్ఞలు గైకొనండి. మరి దేవుడు రాసిచ్చిన పది ఆజ్ఞల యొక్క ఆజ్ఞ యొక్క విధేయతలోకి రావాలని మరి విలియం మిల్లర్ గారి యొక్క తర్వాత వచ్చిన మరి అనుచరులు చేశారు. అయితే ఇక్కడ మనం యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం, మీరు నన్ను ప్రేమించినడలా నా ఆజ్ఞలు గైకొందురు. మనం ఆయన ఆయన్ను ప్రేమించాము గనుక ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొంటాము. ఏదో ఒకటి రెండు కాదండి, అన్నీ కూడా. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిదో వచనం, యేసు ప్రభు చెప్పిన మాటలు మనం గమనిస్తే మాట అయితే, మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములు అంటారు. మనుషులు ఏమి బోధించాల బోధించారనేది మొన్న సమస్య కాదు, దేవుడు ఏమి చెప్పాడనేది ముఖ్యము. ఆరాధన విషయానికి వస్తే దేవుడు ప్రత్యేకంగా ఏర్పరిచిన విశ్రాంతి దినమందే ఆరాధించవలెను. అది ఒక విశిష్ట దినము, విశిష్టత దినము, దేవుని దినము. ఈ ప్రాముఖ్యమైన సత్యాన్ని అన్వేషించి గ్రహించిన వారే సెవెంత్ డే అడ్వెంటిస్టులు సంఘముగా ఏర్పరచబడ్డారు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో ఈ దినమును గురించి దేని ప్రత్యేకత ఆజ్ఞ గురించి వివరించబడుతుంది. దేవుని స్తోత్రం. ప్రియమైన వారులారా, ఇదిగో యేసుక్రీస్తు వారు చెప్పాడు, మీరు నన్ను ప్రేమించినడలా నా ఆజ్ఞలు గైకొంటారు. ఆయన ఆజ్ఞలు ఏంటి? బైబిల్లో దాదాపుగా ఆరు వందల ఆజ్ఞలు ఉన్నాయి, ఆరు వందల పైగా ఆజ్ఞలు ఉన్నాయి. దాంట్లో పది ఆజ్ఞలు దేవుడు అంటాడు, నా ఆజ్ఞలు.
దేవుడు అంటాడు నా ధర్మశాస్త్రము. దేవుడు అంటాడు యెహో, దావీదు అంటాడు యెహోవా ధర్మశాస్త్రము. ఏ ధర్మశాస్త్రము? దేవుని ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రం. దేవుని ఆజ్ఞలు దేవుని యొక్క ధర్మశాస్త్రం అని పిలువబడింది. దేవుని యొక్క చట్టం, the God of law, దేవుని యొక్క చట్టము అని పిలువబడింది. మరి దేవుని యొక్క చట్టాన్ని యేసుక్రీస్తు వారు అంటాడు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు. నేను దాదాపుగా అనేక ప్రాంతాలు వెళ్ళి బైబిల్ సెమినార్ క్లాసెస్లో ఏర్పాటు చేశాను. చాలామంది సేవకులకి తరపితి క్లాసు ఇవ్వటం జరిగింది. వాళ్ళలో కొంతమంది సేవకులు చెప్తున్నారు, పాస్టర్ గారు పది ఆజ్ఞలు ఉన్నాయి కదా, అన్నీ ఏం చేస్తారు, ఎలా ఎలా పాటిస్తాము? ఒకటి రెండు అంటే నాలుగు ఐదు అంటే చేస్తాం, అన్నీ ఎవరు చేస్తారు అంటే ఆయన ఆజ్ఞలు భారమైనవా, కష్టమైనవా, చేయలేనివా? అలా నీకు భారంగా ఉంటే నువ్వు చేయలేవు అని అంటే దేవుడు ఇచ్చేవాడే కాదు, ఇచ్చేవాడే కాదు. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం అదే చెప్తుంది. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం అదే చెప్తుంది. మనం ఆయన ఆజ్ఞలు గైకొనిటే ఆయన ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. అది భారం అంటే ఆయన ఇచ్చేవాడే కాదు. మరి ఎందుకు నువ్వు భారం అంటున్నావు? ఎందుకు అన్నీ చేయలేమని అంటున్నావు? ఎందుకు దేవుని యొక్క ఆజ్ఞలు మనం చేయలేమంటున్నావు? చేయకపోతే ఆజ్ఞాతిక్రమే పాపము, పాపానికి వచ్చు జీతం మరణము. కనుక ఎందుకు మరణానికి వెళతావు? ఎందుకు ఆజ్ఞ యొక్క అవి ఆజ్ఞ యొక్క అవిధేయతలో వెళతావు? ఆజ్ఞ యొక్క విధేయతలోకి రావా, లోబడవా? కనుక పది ఆజ్ఞలో ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా అన్నీ తప్పిపోయినట్టే. బైబిల్ అంతటిని మనం చూసినప్పుడు పరలోకములో కానీ భూలోకములో కానీ దేని మీద సంఘర్షణ యుద్ధం జరిగిందయ్యా అంటే అది ఆరాధన మీదనే, అది ఆరాధన మీదనే. పరలోకములో దేవుడు కోట్లాను కోట్ల దేవదూతలను సృజించడం కానీ, దేవుడు భూలోకంలో మానవులు చేయటం కానీ ఎందుకయ్యా అంటే ఆయన్ని ఆరాధన చేయటానికి. కానీ పరలోకములో లూసిఫర్ దేవదూత ఏం చేశాడు? నేను కూడా దేవునిలాగా ఆరాధించబడాలనుకున్నాడు. తద్వారా అతనికి అక్కడ స్థలము లేకపోయింది, వాడు భూమి మీదకి పడిపోయాడు. పడిపోయిన మనుషులు కూడా దేవుడు చెప్పాడు, నేను ఆరు రోజుల్లో ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలను కలుగ చేశాను, ఏడో రోజున నేను విశ్రాంతి తీసుకున్నాను. మీరు కూడా మీ పొట్ట పోషణ కొరకు, మీ పిల్లల యొక్క పోషణ కొరకు, మీ కుటుంబం యొక్క పోషణ కొరకు ఆరు రోజులు మీరు కష్టపడి బాగా పని చేయండి, ఏడో రోజు విశ్రాంతి తీసుకోండి, నన్ను ఆరాధన చేయమని చెప్పాడు.
కానీ సాతానుడికి ఇష్టం లేదు కదా. సాతాను ఏం చెప్పాడు? అలా కాదు, అలా దేవుడు చెప్పినట్టు కాదు, నువ్వు మొదటి రోజున వారానికి ఆరు రోజులు పనిచేసి ఏడో రోజు విశ్రాంతి తీసుకోమన్నాడు కదా దేవుడు. అలా కాదు, అలా కాదు, మొదటి రోజున విశ్రాంతి తీసుకో, ఆరు రోజులు పనిచేయి. సాతానుడు ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటకు వ్యతిరేకుడు. దేవుడు సూర్యుడు తూర్పు అంటే అంటే సూర్యుడు ఉదయిస్తాడు తూర్పుకి వెళ్ళి. దేవుడు సూ తూర్పు అంటే వీడు పరమట అంటాడు. దేవుడు వెలుగంటే వీడు చీకటి అంటాడు. ఆపోజిట్. ఎప్పుడు కూడా వ్యతిరేక పదాలు మనం చూస్తున్నాం. తూర్పు దానికి ఆపోజిట్ వ్యతిరేక పరమట, పడమర దానికి. చూసారా? సాతానుడు ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటకు, దేవుని యొక్క పనికి వాడు వ్యతిరేకుడు. సృష్టికర్త దేవుడు ఆరాధికుడైతే కాదు కాదు నేను కూడా ఆరాధికుడే, నేను కూడా ఆరాధించబడతాను. దేవుని యొక్క సింహాసనం పైన తన సింహాసనం కూడా ఉండాలనుకున్నాడు. పాపము మొట్టమొదట చేసింది ఎవరంటే అపవాది. అపవాది పరలోకములో పాపము చేశాడు. దాని తర్వాత ఏదెను తోటలో దేవుడు అదే ఆజ్ఞలు ఇస్తే అదే ఆజ్ఞలు ఇస్తే సాతానుడు దేవుని యొక్క ఆజ్ఞను మీరేటట్టుగా చేసి వారి మానవుల్ని పాపములో పడేశాడు, కష్టములో పడేశాడు, శ్రమల పాలు చేశాడు, నిందల పాలు చేశాడు. ఎవరు? దుష్టుడైన సాతానుడు. దేవుడు మనుషులు చేసినప్పుడు అలా చేయలా, అలా చేయలా. దేవుడు చిరజీవులుగా ఉండాలని, ఎల్లాకాలం బ్రతికుండాలని దేవుడు చేశాడు. కానీ సాతానుడు వారిని మరణ మరణ స్థితిలోకి తీసుకొని వెళ్ళాడు, మరణించేటట్టుగా చేశాడు. ఆజ్ఞ అతిక్రమే పాపము, పాపానికి వచ్చు జీతము మరణం. వాడికి తెలుసు, ఎందుకంటే వాడు మొట్టమొదటి పాపము చేశాడు. దేవుని యొక్క ఆజ్ఞను మొట్టమొదటి పరలోకంలో మీరింది వాడు. మీరితే ఏమైందో వాడికి బాగా తెలుసు. కానీ మనుషులకి దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు, చెప్పాడు. కానీ సాతాను యొక్క మాటలనే వారు నమ్మి సా దేవుని కంటే సాతానికే వారు విలువ ఇవ్వబట్టి ఈ రోజున మానవుని యొక్క జీవితం పతనమైపోయింది. కష్టాలు పాలైపోయాడు, నిందల పాలైపోయాడు, శ్రమల పాలవుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. మానవుడు అనేకమైన వ్యాధులకి, శ్రమలకి లోనైపోతున్నారు. శాంతి లేక, సమాధానము లేక, సంతోషము లేక, ఎంత కష్టపడ్డ తృప్తి లేక, ఎంత సంపాదించిన మిగులుదల లేక, ఎంత పని చేసినా పనిలో సంతృప్తి లేక కుటుంబం కొరకు రాత్రి పగలు కష్టపడ్డా కూడా ఆ కష్టం తగ్గ ఫలితం లేక నిరాశ నిస్పృహ స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు మనిషి. కారణం దేవుని యొక్క మాట ఆజ్ఞ వినకపోవటమే. కారణం దేవుని విడిచిపెట్టి సాతానుతో జత కట్టటమే. ఆ దుష్టుడైన సాతానుతో జత కట్టడం వల్లే మనిషి జీవితము చిన్న భిన్నమైపోయింది. అయితే ఇక్కడ దేవుని ఆరాధన లేకపోతే సాతాను యొక్క ఆరాధన, రెండే ఆరాధన. దేవుడు నేను ఆరాధనకు యోగ్యుని, నేను పరలోకం చేశాను, భూలోకాన్ని చేశాను, దేవదూతలు చేశాను, మనుషులు చేశాను, కాబట్టి నేను ఆరాధనకు యోగ్యుని. వాడేం చేశాడు? వాడేం చేశాడు? సాతాను ఏం చేశాడు? పరలోకం చేశాడా? భూలోకం చేశాడా? సూర్యుని చంద్రుని చేశాడా? సృష్టిని చేశాడా? ఇంకేమైనా చేశాడా? వాడు ఏం చేయలే. దేవుడు చేసిన దాన్ని నాది అని చెప్పుకుంటాడు. అంటే ఊరు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకం ఎవరు? ఈ సాతానుడు. యేసు ప్రభువారు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తాం. యేసు ప్రభువారు నలభై రోజులు ఆయన ఉపవాస దినాన్ని చేస్తాడు. ఎప్పుడు? సువార్త సేవకి ప్రారంభించినప్పుడు. బాప్తిసం తీసుకొని వచ్చిన తర్వాత సువార్త సేవకి వెళ్ళక ముందు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. కానీ ఆయన సిలువలో చనిపోక ముందు ఇవి ఉండలా. ఇప్పుడు ఏదైతే ఈ లెంట్ డేస్ ఏదైతే ఉన్నారో, ఈ శ్రమల దినాలు ఏదైతే ఉన్నాయో, ఈ గుడ్ ఫ్రైడే ఈస్టర్ ఏదైతే ఉన్నాయో బైబిల్లో లేవు. యేసుక్రీస్తు వారి శిలువకు ముందు నలభై రోజులు శ్రమ పడ్డాడు, ఉపవాసం ఉన్నాడు, ఏం తినలా, ఏడ్చాడు అనేది లేదు. ఇదంతా కూడా బబులోని యొక్క ఆచారము. ఇదంతా కూడా ఆ యొక్క నిమ్రోదు, తమ్మూజు దేవుడి యొక్క బబులోని యొక్క దేవతల యొక్క నమ్మకాలు, సిద్ధాంతాలు, దీక్షలు ఇవి. అవి తీసుకొచ్చి పెట్టారు. ఆది అపొస్తలులు తెలియదు Good Friday, Easter, Lent days. మేము చాలామంది చెబుతారు కదా, మేము అపొస్తల బోధ ఏందో ఆది అపొస్తల బోధలో ఉన్నామని. మరి ఆది అపొస్తలు చేశారా? ఈ యొక్క క్రిస్మస్, గుడ్ ఫ్రైడే, ఈస్టరే ఇవన్నీ ఎప్పుడైనా చేశారా? చేస్తే చూపించండి, చేస్తే ఎక్కడైనా మాకు తెలియపరచండి. కనుక బైబిల్ ఎక్కడా లేదు, ఎక్కడ లేనిది ఎందుకు చేస్తున్నారు? ఇదిగో వీళ్ళు పెట్టారు. పన్నెండు వందల అరవై సంవత్సరాలు చీకటి యుగంలో సంఘాన్ని మొత్తాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని బైబిల్ అంతా కూడా మరుగు చేసి మానవ కల్పిత పద్ధతులు పెట్టారు. దేవునికి ఆరాధన చేయవలసిన బదులు మనుషులు పెట్టిన దాన్ని చేయటం వల్ల దేవునికి ఆరాధన వ్యర్థమైపోతుందని మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనములో చూస్తాము. యేసుప్రభువారు చెప్పాడు చాలా స్పష్టంగా, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు వీళ్ళు.
వీళ్ళు నేను పెట్టిన పద్ధతులు చేయట్లా, నేను పెట్టిన నియమ నిబంధనలు పాటించట్లా, మనుషులు పెట్టారే, ప్రభుత్వం వారు పెట్టారే, రాజులు పెట్టారే, ఆ చక్రవర్తి పెట్టాడే, ఆ పోపు పెట్టాడే, దాన్ని చేస్తూ ఉన్నారు. దేవుడు పెట్టింది చేయట్లా. అందుకనే నాకు రావాల్సిన ఆరాధన నాకు రాకుండా వాడికి వెళ్ళిపోతుంది, లూసిఫర్కి వెళ్ళిపోతుంది. కనుక దేవుడు ఆరాధనకు యోగ్యుడు, దేవుడు పూజకు అర్హుడు. ఆయనకి మాత్రమే మనం పూజించాలి, ఆయన మాత్రమే ఆరాధన చేయాలి, ఆయన మాత్రమే సృష్టికర్త. సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. ఆ యేసుక్రీస్తు వారి ఇతను ప్రపంచములో నిర్మించాడు, సృష్టించాడు అని గ్రంథం చెబుతుంది. కానీ ఈ రోజున మనుషులు కల్పించిన పద్ధతులు బైబిల్లో ఆదిమ సంఘానికి, ఆదిమ అపోస్తులకి మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం, మూడో శతాబ్దం వరకు అసలు ఆదివారం అంటే తెలియదు, ఆదివారం విషయం తెలియదు వాళ్ళకి, ఆదివారం ఆరాధన తెలియదు. మూడు వందల ఇరవై ఒకటి అంటే నాలుగో శతాబ్దంలో మూడు వందల ఇరవై ఒకటి మార్చి ఇరవై ఒకటో తారీఖున, మార్చి మూడు క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఒకటి మార్చి ఏడో తారీఖున లవోడియా అనేక కాన్ఫరెన్స్లో కాన్స్టెంట్ చక్రవర్తి మొట్టమొదటిసారి ఆదివారం చట్టం పెట్టాడు. అప్పుడు దాకా ఎక్కడా లేదు ప్రియమైన వార్ల. పెట్టి తర్వాత వాళ్ళది సంఘం అయిపోయింది, వాళ్ళదే రాజ్యం అయిపోయింది, వాళ్ళదే ప్రభుత్వం అయిపోయింది. అప్పుడేం చేశాడంటే ఈ సంఘాలన్నింటిని కూడా ఆదివారం సెలవు దినముగా పెట్టేశాడు. తర్వాత ప్రొటెస్టెంట్ మార్టిన్ లూథర్ వచ్చారు, తర్వాత మైకేల్ హస్సీ వచ్చారు. వీళ్ళు ఒక్కొక్క నమ్మకాన్ని ఒక్కొక్క నమ్మకాన్ని ఒక్కొక్క వాక్యాన్ని ఒక్కొక్కటి సిద్ధాంతాన్ని తీసుకుని వచ్చారు. తర్వాత పద్దెనిమిది వందల అరవైలో బ్యాప్టిస్ట్ చర్చిలో ఉంటున్న మరి దేవుని యొక్క బిడ్డలు మరి ఎలైజ్ వైటమ్మ గారు, వైట్ గారు మరి ఈ యొక్క సత్యాన్ని కొంతమంది బృందం తెలుసుకొని మొట్టమొదటిసారిగా బైబిల్ ఏడో దినం శనివారం విశ్రాంతి దినం అనేక సంఘాన్ని వాళ్ళు అప్పుడు దా ముందు కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇది ప్రవచనంలో ఉంది. మన ప్రకటన కింద పదో అధ్యాయంలో చూస్తున్నాం, ప్రకటన కింద పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తున్నాం. దేవుని యొక్క ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనపడునని ఆ యొక్క ప్రవచనం వలన ఆ యొక్క సంఘము ఆఖరి రోజుల్లో వస్తుంది. ఇవన్నీ పోంగా the remnant church, ఆఖరి యొక్క శేషించబడిన ప్రజలు చివరిలోకి వస్తారు. వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటారు, యేసునందు విశ్వాసం ఉంచి లోకానికి సువార్త ప్రకటిస్తారు. ప్రియమైన వారు, ఇది బైబిల్ యొక్క నిజమైన సువార్త సంఘముగా దేవుడు తీసుకొచ్చాడు. దాన్నే యేసుక్రీస్తు వారు యెషయా గ్రంథం సృష్టికర్త దేవుడు యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో చూస్తే దేవుడు చెప్పాడు, ఆ దినము నా కొరకు ప్రతిష్ఠించుకున్నాను, అది యెహోవాకు ప్రతిష్ఠిత దినము. ఆ దినమున నువ్వు వ్యాపారం చేయకూడదు, ఆ దినమున నీకు ఇష్టమైన పనులు చేయకూడదు, ఆ దినమున లోక వార్తలు చెప్పకూడదు, ఆ దినమున నువ్వు లోకములో ఉన్న వాటి కార్యకలాపాలు పాలు పొందకూడదు, కానీ నాకు మాత్రం ఆరాధన చేయటం నా సన్నిధికి నువ్వు కనపడాలా. అలా చేస్తే యాకోబు యొక్క స్వాస్థ్యం నీ అనుభవంలోకి తీసుకొస్తాను, ఆ దేశం యొక్క ఉన్నత స్థలంలో నేను ఎక్కిస్తాను, యెహోవా యందు నువ్వు ఆనందిస్తావని దేవుడు చెప్పాడు. కానీ ఈ రోజున అన్ని దినాలు సమానమే, ఏ దినమైనా చేయొచ్చు అని బోధ చేస్తున్నారు. కానీ మనము యెహెజ్కేలు గ్రంథం చూస్తే ఇరవై మూడో అధ్యాయంలో చూస్తే అన్ని దినాలు ఎవరికి సమానమో తెలుసా? వేశ్యలకి. అక్కడ వాక్యం చెబుతుంది వేశ్యలకి అన్ని రోజులు సమానమే. కానీ దేవుడికి, ఆ దేవుని ప్రజలకి ఒక ప్రత్యేకమైన రోజు దినము దేవుడు ఇచ్చాడు, దాన్ని మనం చేయాలి. అయితే ఇక్కడ మనం చూస్తే ప్రియమైన వారలారా, యెషయా గ్రంథం యాభై ఎనిమిది పదమూడు పద్నాలుగు చదువుకుందాం. మీరు మీ కస్ మీ ఇష్టమైన పనులు చేయక నా విశ్రాంతి దినమున ఘనమైనదని పరిశుద్ధమైనదని ఎంచుకొని నెడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదని అనుకొని నీ సొంత వ్యాపారం చేయక, నీ సొంత ఆశలు తీర్చుకొనక, లోకవార్తలు చెప్పుకొనక యెహోవా యందు ఆనందిస్తావు. భూమి యొక్క ఉన్నత స్థలం మీద నేను నిన్ను ఎక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీ అనుభవంలోకి నేను ఉంచుతాను. ఇదే యెహోవా వాక్కు. దేవుని యొక్క వాక్కు ఏంటి? ఇదే. నువ్వు ఆనందంగా ఉండాలంటే, నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉండాలంటే, దేవుని యొక్క దేవునితో పాటు దేవుని యొక్క సింహాసనంతో పాటు నువ్వు కూడా కూర్చోవాలంటే, యేసుక్రీస్తు వారితో సదాకాలం ఉండాలంటే ఏం చేయాలి? దేవుని యొక్క విశ్రాంతి దినాన్ని పాటించాలి. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. ఈ భూలోకంలో ఈ లోకమంతా గతించిపోతుంది, మళ్ళీ కొత్త ఆకాశం కొత్త భూమి వస్తుంది. పరలోకంలో కూడా ఏడో దినం విశ్రాంతి దినమే దేవుని ఆరాధన చేయటానికి ప్రజలందరూ వస్తారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది బైబిల్ సత్యము, ఇది మనుషుల మాట కాదు, పరలోక దేవుని యొక్క మాట. కనుక ఏదో పొట్ట పోషణ కొరకు బతుకు తెరువు కొరకు సేవ చేయటం కాదు, దేవుని యొక్క సత్యం కొరకు నిలబడదాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రము నాయన. అవును ప్రభువా, ఈ యొక్క రెండో రాకడకు ముందు అనేకమైన సత్యాల నుంచి తొలగిపోయి భ్రష్టు పట్టించిన ఆ యొక్క పేపసి చర్చ్ సంఘము తిరిగి ప్రభువా మీ సత్యాన్ని ఒక్కొక్క సేవకుల ద్వారా, మీరు ఒక్కొక్క ప్రొటెస్టెంట్ ద్వారా తీసుకొని వచ్చి తండ్రి నీ సత్యాన్ని స్థిరపరిచావు. ఆఖరికి ఏడో దిన సంఘము సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘాన్ని మీరు స్థిరపరిచి బలపరిచావు తండ్రి. దేవా, ఈ శేషించబడిన జనములో నన్ను కూడా చేర్చి మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, ఇన్న వాక్యం అందరినీ దీవించమని, షూటింగ్ ఎడిటింగ్ టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దాతలను దీవించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.